హలో గాయ్స్, నిన్నైతే వీడియో ఒకటి పెట్టాను. 1వ తేదీ 2వ నెల 2026న polireddygaripalli పండగ నిలిచిపోయింది అని పెట్టాను. కొన్ని అనివార్య కారణాల వల్ల పండగ అయితే నిలిచిపోయింది పూర్తిగా. కానీ మళ్ళీ డేట్ మార్చాము. 11వ తేదీ 2వ నెల 2026న బుధవారం ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎవరికి కానీ మేము ఆదివారం పెట్టుకుందాం అనుకున్నాము. వేరే ఊర్లో వాళ్ళు పండుగలు పెట్టుకున్న వల్ల వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది రాకూడదు, ఒడ్లు వాళ్ళకి కూడా ఇబ్బంది రాకూడదు అనేసి మేము పండుగ మార్చుకొని బుధవారం పెట్టుకోవడం జరిగింది. 11వ తేదీ 2వ నెల 2026 బుధవారం పండగ polireddygaripalliలో ఫిక్స్ అయింది. ప్రతి ఒక్కరు వచ్చి జయప్రదం చేయాల్సి కోరుతున్నాము. మా ఊరు పెద్దలు దీని గురించి మాట్లాడతారు, వాళ్ళ మాటలు తెలుసుకుందాం.
కొన్ని అనివార్య కారణాల వల్ల రేపు ఆదివారం అనగా 1వ తేదీ 2/2026 తేదీ పండగ నిలిచిపోయింది. కావున ఆదివారం మళ్ళీ నెక్స్ట్ వచ్చి ఆదివారం పెట్టుకుంటే చుట్టుపక్కల గ్రామస్తులు పండగ పెట్టుకున్నారు. వాళ్ళకి ఎద్దులు ఇబ్బంది జరగకూడదని మేము మార్చి 11/2/2026 బుధవారం పండగ పెట్టుకుంటున్నాము. ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజలకి పెట్టుకుంటున్నాము. కావున ప్రతి ఒక్కరూ వచ్చి బుధవారం అందరూ వచ్చి పండగను జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము.
ఇప్పుడు పండగ రూల్స్ ఎట్లాంటివి, అవే రూల్స్ అయినా మళ్ళీ మారుస్తారా?
అవే రూల్స్ ఏవైనా కట్టుకోవచ్చు పలకలు. టైమింగ్ మాత్రం 12 లోగా వచ్చేయాలి ఎద్దులు.
ఓకే గాయస్, చెప్పడం ఏంటంటే 12కంతా డ్రమ్స్ అంతా అలా ఉండాలి. ముందు పెట్టిన రూల్స్ మేము డేట్ మాత్రం మార్చాము అంతే. ఆల్ పార్టీస్ అవైలబుల్, ఏ జెండాని కట్టుకోవచ్చు, ఏ ఎద్దున వదులుకోవచ్చు. రెండో నెల 11వ తేదీ 2026న polireddygaripalliలో పండుగ ఫిక్స్ అయింది. ప్రతి ఒక్కరు వచ్చి జయప్రదం చేయాల్సింది కోరుతున్నాము. 1వ తేదీ నిలిపేసిన దానికి మమ్మల్ని క్షమించవలసింది కోరుతున్నాం. 12 గంటల పైన వస్తే ఎద్దులకి కానీ డ్రమ్స్ కానీ దేనికి అనుమతి లేదు. దయచేసి ఎవరైనా సెలబ్రేట్ చేసుకోవాలన్నా డ్రమ్ సెట్ ఉండాలనుకున్నా దేనికైనా 12 గంటల లోపల మాత్రమే రావాల్సిందే కోరుతున్నాము. ఈ పండుగ నిలిపేయడానికి కారణం కూడా గొడవలు చేస్తాయని పండుగ నిలిపేయడం జరిగింది. అందువల్ల మేము ముందే చెప్తున్నాము, దయచేసి తప్పుగా అనుకోవద్దండి ఎవరు కానీ. మా ఊరు పండుగలో ఎవరు గొడవలకి మాకు సంబంధం లేదు. గొడవలు పడితే అది మీరే బాధ్యత వహించుకోవాలి, ఊరు ఎటువంటి బాధ్యత వహించుకోవద్దు. దయచేసి రంపులు రచ్చలేకుండా మేము ప్రతి ఇంటర్వ్యూలో మా ఊరి ఎద్దులన్నింటి ఇంటర్వ్యూ చేసి చెప్పాను. ఆ ప్రతి ఇంటర్వ్యూలో చెప్తాను, ఎందుకంటే రంపులు రచ్చలు లేకుండా మా ఊరు పండుగ చేయాలని మేము కోరుకుంటున్నాము. అందుకే మేము ఇడి పండుగ పెట్టుకున్నాము.
గైస్, మా ఊర్లో పండగ 11 2వ నెల 2026న పండగ పెట్టుకున్నాము. అందరూ వచ్చి జయప్రదం చేయాల్సి కోరుతున్నాము. ఏ రంపు రచ్చ చేయకుండా మా ఊర్లో పండగ చేయాలనేసి కోరుకుంటున్నాము. మీరు 12 లోపలనే రావాలి, దానిపైన రాకూడదు అని ముందే చెప్పేస్తున్నాము.
11/2/2026 బుధవారం రోజు మా ఊరు అనగా పోలిరెడ్డిపల్లి గ్రామంలో పండగ జరపవాలని నిర్ణయించుకున్నాము. కావున ఎవరు వచ్చినా, ఎవరు ఎద్దులు తోలుకొచ్చినా గలాట్లు ఏమి లేకుండా ఏ జెండా అయినా కట్టుకోండి, ఎట్లయినా చేసుకోండి, గలాట్లు లేకుండా నీట్గా చేసుకోవాలా. వచ్చేవాళ్ళు 12 లోపల రావాలా.
రంపు రచ్చలకు మాకు సంబంధం లేదు. బయట వాళ్ళు వచ్చి ఇక్కడ గలాట చేస్తే మేమైతే సంబంధం లేదు గ్రామస్తులకు.
గ్రామస్తులు బాధ్యులు కాదు.
కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మరి మరీ కోరుచున్నాం.
2/2026 బుధవారము పోలిరెడ్డిగారిపల్లిలో పశువుల పండుగ చేయాలని నిర్ణయించినాము. ప్రతి ఒక్కరూ వచ్చి ఈ పండుగని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము. ఏ పార్టీ జెండాలైనా కట్టుకోవచ్చు. దయచేసి మా ఊర్లో గలాట్లు అనేది జరపకుండా ఖచ్చితంగా అందరూ కలిసి పండుగ చేద్దామనేసి అనుకుంటున్నాము. ఎలాంటి పార్టీలు ఏ గొడవలు ఇక్కడికి వచ్చి చేయొద్దండి. ఏదన్నా మీ గొడవలు ఉంటే బయట వెళ్ళి చేసుకోండి. ఊర్లో మాత్రం ఏ ప్రాబ్లమ్స్ లేకుండా, మాకు కానీ ఏ ప్రాబ్లమ్స్ లేకుండా చూడండి. చుట్టుపక్కల ఆల్రెడీ ఆధారాలు ఈ మంత్ మొత్తము పండగ ఫిక్స్ అయిపోయినాయి కాబట్టి మేము బుధవారం పెట్టుకొని పండగ చేయాలని అనుకుంటున్నాము. ఎవరికి ఇబ్బంది లేకుండా ఖచ్చితంగా మేము పండగ చేస్తాము. అందరూ వచ్చి ఈ పండుగను జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము. ఏదన్నా కార్యక్రమాలు ఉంటే 12 లోపల చేసుకోండి. 12 పైన ఎలాంటి అనుమతి లేదు. ఖచ్చితంగా మీరు 12 లోపలే వచ్చేయండి. ఎద్దులు కానీ 12 లోపల ఖచ్చితంగా రావాలని కోరుకుంటున్నాం.